ఇట్లా తిరగండి అంతా.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మహానేతకు ఎన్పి కుంట మండలం నుంచి మన మండల కన్వీనర్ రంగారెడ్డి అధ్యక్షతన ఎంపీటీసీలు, సర్పంచులు, సీనియర్ నాయకులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా హాజరు కావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే విభజిస్తామో ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు దేశంలోనే ఒక నిక్షిప్తమైన పరిస్థితిలో ఉన్న సమయంలో ఉచిత కరెంట్ అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నా కూడా దేశంలో ఎక్కడ అమలు అయినా కాకపోయినా ఆంధ్రప్రదేశ్లో అమలు అయ్యే విధంగా ఉచిత కరెంటును ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు కొన్ని కోట్ల మంది రెండు రాష్ట్రాల్లోని రైతులు ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని ఒక దేవుడిలా భావించి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఫోటో ఉంది. అదేవిధంగా రుణమాఫీ, ఈరోజు దేశమంతా కూడా రుణమాఫీ దశలో ముందరకెళ్తా ఉందంటే ఆ రోజు మహానుభావుడు తను తీసుకున్న నిర్ణయం. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, ఈరోజు ఇంతమంది ఇంజనీర్లు ఉన్నారన్నా, లేదా ఇంతమంది డాక్టర్లు ఉన్నారన్నా, లేదా ఇంతమంది పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు ప్రపంచ నలుమూలలు చేస్తూ ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్, పేదవాడు కూడా ఇంజనీర్ కావాలి, పేదవాడు కూడా డాక్టర్ కావాలి, పేదవాడు కూడా కలెక్టర్ కావాలని ఏకైక లక్ష్యంతో తీసుకున్న ఆ నిర్ణయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలోనే కాదు, ప్రపంచ దేశాలలో మన యొక్క తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి మేధావులంతా పనిచేస్తున్నారు. లేదంటే వీళ్ళంతా ఒక తీవ్రవాదులుగానో లేదా ఒక నక్సలైట్లుగా మారిపోయే పరిస్థితులు ఉండేటివి. అలాంటి సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న ఆ నిర్ణయంతో ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఈరోజు మనం ఆర్థికంగా పరిపుష్టి కలిగి ఉన్నాం.
ఈ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన సాగితే తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి యొక్క తన పాలనను కొనసాగిస్తూ ఈరోజు నవరత్నాల రూపంలో పేదవాడు ఆకలితో ఉండకూడదనే ఏకైక లక్ష్యంతో ఈరోజు నవరత్నాలు ఈరోజు అమ్మబడి రూపంలో ప్రతి బిడ్డకు కూడా చదువుకోవడానికి అవకాశం ఇవ్వడంతో పాటు ఆరోగ్యశ్రీ విషయంలో దాదాపు ఈరోజు 5 లక్షల రూపాయలు మొత్తం అంతా దేశమంతా రాజశేఖర రెడ్డి గారు అవలంబిస్తున్నటువంటి 5 లక్షల రూపాయలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 అడుగులు ముందరకేసి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఈ రోజు ప్రవేశపెట్టడం అనేది ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఇలాంటి ముఖ్యమంత్రి లేడని ప్రపంచ దేశాలు కొనియాడిన సమయం ఏర్పడింది. అంతేకాకుండా ఈరోజు సచివాలయాలు దేశమంతా దాదాపు మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ కల్లా చూడడం జరిగింది. 15,000 సచివాలయాలు, దాదాపు 10,000 విలేజ్ క్లినిక్లు, దాదాపు 11,000 వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆర్బీకే కేంద్రాలు. ప్రతి రైతు ఖచ్చితంగా తన సచివాలయంలోకి వెళ్తే ఆర్బీకే కేంద్రంలో ఎరువులు దొరుకుతాయి, లేదా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా లేదంటే బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఏమి కావాలన్నా కూడా సచివాలయంలో జరుగుతూ వచ్చింది. మరి ఇలాంటి తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయంతో నవ్వుతో నా భవిష్యత్ ఉద్యానవనం లాంటి కిడ్నీ బాధితులకు, ఉద్యానవనం లాంటి పెద్ద కిడ్నీ బాధితులకు తీసుకుంటేనేమి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 16 మెడికల్ కాలేజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ రైతు భరోసా కేంద్రాలు ఇచ్చే ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, ఇన్సూర్ అయితేనేమి సకాలంలో రావడంతో పాటు ప్రతి రూపాయి కూడా రైతుకు ఒక్క రూపాయి కూడా చేతి నుంచి కట్టకుండా ఇన్సూరెన్స్ కొంత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టడం జరిగింది. ఇలాంటి పాలనలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మొదలు పెట్టాడో నిర్విఘ్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందర తీసుకుని పోయే తరుణంలో మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రావడం జరిగింది. మరి ఎలాంటి హామీలు ఇచ్చారు, ఏమి చేస్తున్నారు అనే విషయంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి 15వ యొక్క వర్ధంతి సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎన్పికుంట మండలం తరపు నుంచి ఘనమైన నివాళులు అర్పిస్తున్నామని, అదేవిధంగా రాష్ట్రం తరపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ తరపు నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మొత్తం అంతా కూడా ఇలాంటి పండుగ వాతావరణం జరుగుతూ ఉందని అంటే మరి వర్ధంతి సందర్భంగా ఇంత 15 సంవత్సరాల తర్వాత కూడా ఆ మహానాయకుని గుర్తుపెట్టుకోవడం అనేది నవ్వుతో నా భవిష్యత్. ఈ దేశంలో ఈ దేవాది దేవతలు ఎంతమంది అయితే ఉన్నారో అందరితో సమానం వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్న ధన్యవాదాలు. జోహార్ వైఎస్ఆర్.